హాయ్ అండి, welcome to Ruthu Praba 186. మీరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ముందుగా అందరికైతే గుడ్ మార్నింగ్ అండి. అందరికీ హ్యాపీ అండి. హ్యాపీగా ఉండాలి. ఇప్పుడు నేనైతే నిజంగా హ్యాపీగా ఉన్నానో లేదో దేవుడికి నాకైతే తెలుసు. కానీ నేను నా పనులు నేను ఎలా చేసుకుంటున్నానో రొటీన్ అయితే చాలా రోజులైంది నేను పెట్టుకో. మొన్న మధ్యలో పెట్టాను, మళ్ళీ పెట్టట్లేదు. నేను తీద్దాము అనుకుంటున్నాను కానీ నా హెల్త్ అయితే సహకరించట్లా, అందుకే నేను తీయలేకపోతున్నాను. ఇక రోజు రోజుకి లేట్ అయిపోతుందిలే, వీడియోస్ అయితే తీసుకోవాలి, ఎట్లా ఓపుకున్నా లేకపోయినా నా పని నేను చేసుకోవాలి అని అయితే అనుకొని చేస్తున్నా. కానీ ఎక్కడైనా కానీ అత్త మామ భర్త చూస్తారో చూడరో నాకేం తెలియదు, కానీ నేనైతే అదృష్టవంతురాలనే. నాకు ఇన్ని రోజులు నెల 2 నెలలు అవుతున్నా నా హెల్త్ బాగోపోయినా నన్ను బాగా సపోర్ట్ చేస్తూ నాకు బాగా మా ఇంట్లోని పిల్లలకైనా నాకైనా మా అత్తయ్య అయితే చాలా బాగా చూసుకుంటుంది. నా ముఖం కూడా కలరే చేంజ్ అయిపోయింది, నేను అట్లా అయిపోయినాను. ఇక అసలు నిజం చెప్పాలంటే ఇప్పుడు తల్లి కన్నా ఎక్కువ నన్ను ప్రతి విషయంలో బాగా చూసుకుంటుంది. ఇది తినమ్మా, పాలు తాగమ్మా, గుడ్డు తినమ్మా, చికెన్ తెప్పిస్తామ్మా, మటన్ తెప్పిస్తామ్మా, తిను, మంచిగా ఆరోగ్యంగా ఉండు, నువ్వు ఆరోగ్యంగా ఉంటేనే పిల్లలు మంచిగా ఉంటారు, పిల్లల్ని చూసుకోగలుగుతూ నువ్వు కోలుకోవాలి తొందరగా అని నాకు ప్రతి విషయంలో సపోర్ట్ చేస్తూ నాకైతే ముందుకైతే తీసుకొస్తుంది. కానీ నా బాడీ సహకరించట్లేదు. నాకు అన్నీ చెప్తుంది, తిను తాగని చెబుతుంది. బావ కూడా ఫ్రూట్స్ తీసుకొస్తాడు, మంచిగా బూస్టు అవి తీసుకొచ్చిండు. మొన్ననేమో రాగుల పిండి, జొన్న పిండి అవన్నీ తీసుకొచ్చిండు. అసలు నాకు ఫస్ట్ నుంచి ఎక్కువ తినే అలవాటు లేదు. ఇప్పుడు కూడా నేను ఇక తినలేకపోతున్నా ఏదైనా కానీ. చాలా అసలు వాళ్ళంత బతిలాడుతుంటే కూడా నాకు బాధ అనిపిస్తుంది, కానీ నా బాడీ సహకరించట్లే. అన్నీ తిన్నా కానీ ఏదైనా తిన్నా కానీ వాంతి అయినట్లు అట్లా అనిపిస్తుంది, తినలేకపోతున్నా. కానీ పిల్లల్ని చాలా అంటే చాలా బాగా వాళ్ళైతే చూసుకుంటున్నారు. ఒకానొక టైంలో నేనే పండుకొని ఏడుస్తున్నా, ఎందుకంటే వాళ్ళని నేను చూసుకోలేకపోతున్నానే, మా అత్తయ్యను బావే చూసుకుంటున్నారు అని బాధ అనిపిస్తుంది. అందుకే ఏడుస్తున్నా, ఆలోచించుకుంటూ ఏడుస్తున్నా. కానీ నాకు అర్థమైందంటే అత్త మామ ఖచ్చితంగా చాలామంది విషయాలలో చూసుకోరు, అసలు బాగా ఇబ్బంది పెడుతూ ఉంటారు. కానీ అట్లేం ఉండదు, మాకైతే అట్లా ఉండదు, మేమైతే మంచిగానే ఉంటాం ఎప్పుడైనా కానీ. మా ప్రతి విషయంలో ఏదైనా కానీ మేము షేర్ చేసుకోవటము, మాట్లాడుకోవటము అట్లా జరుగుతూ ఉంటుంది. ఇప్పుడున్న సమాజంలోనైతే అట్లయితే లేరు. కానీ మేము ఎప్పుడైనా ఏదైనా కానీ అసలు మాకు ఒక సమస్య వచ్చిందంటే ఆ సమస్య మేము కుటుంబం అంతా పంచుకొని మాట్లాడుకొని మేము చేసుకుంటూ ఉంటాం. పిల్లల్ని అయితే ఇక స్కూల్కి అయితే తోలాలని తొందరగా లేసేసాను. ఈరోజు ఇక బయట ఊకటానికి కూడా ఓపిక లేక బయట ఊకలేదు, కలేపు కూడా చల్లలేదు. ఇంట్లో పనులు అయితే బావ అయితే ఊడ్చిండు. ఇక నేనేం చేస్తా, ఇక ఇంట్లో పనులు చేసుకున్నామని ఇంట్లోకి వచ్చి అన్నం పొయ్యి మీద పెట్టి నీళ్ళు కాబెడుతున్నాను. ఇటు సైడ్ అయితే ఇక పనులు అయితే రెండు పనులు అవుతున్నాయి. ఇక గిన్నెలు అయితే కడిగేద్దాం. సింక్లో అంతకుముందు వాటర్ రాలేదు, ఇప్పుడైతే వాటర్ అయితే వస్తున్నాయి. ఇక్కడే కడిగేస్తున్నాను. ఇక గిన్నెలు అయితే మొత్తం అయితే కడిగేస్తున్నా. ఇక ముగ్గు వైట్ కలర్ వేస్తే మంచిగా నీట్గా పడుతుంది. నేను అటు గ్రీన్ కలర్ వేసిన కానీ నాకు ఎక్కువ కలర్ అనిపించట్లేదు. ఈసారి వేసినప్పుడు వైటే వేయాలి, మంచిగా నీట్గా ఉంటుంది. నేనైతే షార్ట్ వీడియోస్ తీస్తున్నాను. కొంచెం కొంచెం షార్ట్ వీడియోస్ వెళ్తున్నాయి కానీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు లేరు, సపోర్ట్ చేసి మాట్లాడే వాళ్ళు అయితే లేరు. ఎందుకో బాగా అసలు అంతకుముందు బాగానే వీడియోస్ 600, 700, 1000కి 2000కి కూడా పోయినాయి. కానీ ఇప్పుడు చాలా అంటే చాలా డల్ అయిపోయినాయి. నేనే డల్ అయిపోయినా, వీడియోస్ అంతకన్నా ఎక్కువ డల్ అయిపోయినాయి. చాలా బాధ అనిపిస్తుంది. మీరందరూ సపోర్ట్ చేసి నన్ను ముందుకు నడిపిస్తారని అయితే అనుకుంటున్నా. ఇప్పుడైతే ఇక గిన్నెలన్నీ కడిగేసి పక్కనైతే పెట్టేశాను. నీళ్ళు కూడా కాగాయి. ఇక పిల్లలకి టైం అవుతుందని పాలు అయితే కాగబెడుతున్నాను. 7:30 కల్లా బాబు అయితే వెళ్ళిపోవాలి. అసలు నేను అనుకోలేదు ఇక టయానికి లేచి చెయ్యాలి అనుకోలేదు. ఇక మెలకు అయితే వచ్చింది. ఇక పిల్లలకి టైం అవుతుందన్న ఆలోచనతో ఇక చిన్న చిన్న పనులు ఇవి అయితే చేసుకోవచ్చు అన్న ఆలోచనతో లేచి పని అయితే చేస్తున్నా. ఈరోజైతే ఇక కిచిడీ చేద్దామని నైట్ అనుకున్నాను. టైం చూస్తే ఎక్కువైంది. ఇక కిచిడీ అయితే వద్దులే, ఇక అన్నం పొయ్యి మీద పెట్టేద్దాము, పులిహారం అయితే కలిపేద్దామని అన్న ఆలోచించి అయితే రెడీ చేస్తున్నాను. ఫ్రూట్స్ అయితే చెప్పాను కదా, ఫ్రూట్స్ బాగా తెచ్చింది కానీ నేనే తినలేకపోతున్నాను. నిన్నైతే బలవంతంగా షార్ట్ వీడియో చూసే ఉంటారు, బలవంతంగా అయితే ఉప్పేసి కడిగి ఇచ్చింది నాకు. ఇక అదైతే తినేసాను. ఉప్పుతోనైతే మనం ఎప్పుడైనా కానీ యాపిల్కాయ ఉప్పుతో శుభ్రంగా కడుక్కొని తినాలంట, లేకపోతే పైన లేయర్ మొత్తం అయితే తీసేయాలంట. అట్లా తినటం వల్ల మనం ఉప్పు వేసి కడుక్కోకుండా ఉండటం వల్ల దీన్ని ఎప్పుడే ఈ పంట పండటానికి మందేసి పండిస్తారంట. అందుకే ఉప్పేసి కడుక్కోవాలి అని నిన్న బావ వీడియోలో ఎక్కడో చూసిండంట, నాకు చెప్పిండు. నేను అదే అంతకుముందు కూడా ఉప్పేసి నీళ్ళల్లో కాయలు కడిగేసి పెట్టేదాన్ని. ఇక నాకు ఎట్లా తెలిసింది అని ఇక నేను ఈసారి కూడా అంతే అయితే ఉప్పేసి పిల్లలకైతే శుభ్రంగా కడిగేసి వాళ్ళకి స్నాక్స్ కోసం అయితే పెడుతున్నాను. చాలా రోజులైంది వాళ్ళు అరిసెలు, కారపూస, ఇంట్లో స్నాక్స్ ఉంటే లడ్డూలు అవి తింటున్నారు. ఇక ఫ్రూట్స్ కూడా పెడదామని ఆలోచించి ఈరోజు యాపిల్కాయలు అయితే రెడీ చేసి వాళ్ళ కోసం అయితే యాపిల్కాయ అయితే పెడుతున్నాను నేను.
పిల్లలైతే అసలు నాకు హెల్త్ బాగుంటలేదు, ఇబ్బంది ఏం పెట్టట్లేదు, చాలా అంటే చాలా బాగా చూసుకుంటుండు. ఇక మా పెద్దోడైతే చాలా బాగా చూసుకుంటుండు, రోజు ప్రేయర్ చేసుకుంటాడు, మంచిగా సండే స్కూల్కి వెళ్ళటము అన్నీ మంచిగా చేసుకుంటుండు. అరిపించే పనే లేదు, అంతకుముందు అరిపించేది, ఇప్పుడు అన్నీ మంచిగా నేర్చుకుంటుండు, ఒకదానికొకటి నేర్చుకుంటుండు. బాబు అయితే పెద్దోడు అయిపోతుండు, తెలుస్తున్నాయి ఎలా చేసుకోవాలి ఏంది, అమ్మ హెల్త్ బాగాలేదు నేనే చేసుకోవాలి అని అయితే తెలుస్తుంది. ఇక లేచి మంచిగా అన్నీ చేసుకుంటుండు సొంతంగా. నాకు కూడా హ్యాపీ అనిపించింది. మనకి ఇలా ఈ టైంలోనే మన పిల్లలు మనకి సపోర్ట్ చేసి మనల్ని ఇలా ఎంకరేజ్ చేయటం వల్ల నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఈ వీడియోస్ ఇలా తీసుకోవటానికి వాళ్ళు సపోర్ట్ చేయటం వల్లే తీస్తున్నా. నిజంగా చెప్పాలని నాకు తీసే అంత ఇంట్రెస్ట్ కూడా ఉండట్లేదు, వాళ్ళు సపోర్ట్ చేయటం వల్లే నేను వీడియోస్ ఇలా అయితే తీసుకుంటున్నాను. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది నాకు. చాలామంది వీడియోస్ చూస్తుంటే చాలా వీడియోస్ 5,000 10,000 అట్లా వెళ్తున్నాయి. అందులో నాకు ఒక 1000కి వెళ్ళినా నాకు సంతోషమే అన్న అట్లయితే ఉంది నాకు ఇప్పుడు. నేనైతే ఇక డాలర్స్ అయితే కంప్లీట్ కాలేదు. నా ఆశ ఏంటంటే ఈ సంవత్సరం అన్నా ఏదో ఒక నేను కష్టపడుతూ ఖచ్చితంగా నా శాలరీ అయితే తీసుకోవాలి అని అయితే నేను అనుకుంటున్నాను. మీరందరూ సపోర్ట్ చేస్తారని అయితే ఆశిస్తున్నా. ఇప్పుడైతే ఇక రైస్ అయితే నేను ఇక పులిహారం కలుపుతా అని చెప్పాను కదా, అన్నాన్ని అయితే ఆరబెడదామని అయితే ఆరబెడుతున్నాను. అన్నం ఎప్పుడైనా కానీ మనకి ఆరబెట్టుకొని మనం పులిహోర కలుపుకుంటే మంచిగా బాగుంటుంది, పొడి పొడిలాడిద్ది, టేస్ట్ కూడా చాలా బాగుండిద్ది. నేను ఎప్పుడు చేసినా కానీ నేను అంతే చేస్తాను, నాకు చాలా ఇష్టం అట్లా. పులిహోర అంటే లెమన్ రైస్ చేస్తే ఇంకా చాలా ఇష్టం, లెమన్ రైస్ అయితే ఇంకా బాగుంటుంది. ఈరోజు అయితే లెమన్ అయితే నాకు లేదు, అందుకే మామూలుగా అయితే కలిపి అయితే పిల్లలకి పెడుతున్నాను. లెమన్ అయితే చేయటం వల్ల వాళ్ళకి విటమిన్స్ మంచిగా ఉంటాయి, చాలా బాగుంటుంది. దానివల్ల ఉపయోగాలు కూడా మంచిగా ఉంటాయి. మనం ఫేస్కు యూజ్ చేసుకోవచ్చు. మనకి ఒక్కోసారి కాళ్ళు అంతా చేతులు కాడ నల్లగా అవుతూ ఉంటుంది. ఆ టైంలో మనం లెమన్ రైస్తో రుద్దుకుంటే మంచిగా నీట్గా ఉంటాయి, మురికి అన్నది పోతూ ఉంటుంది. మంచిది, లెమన్కి చాలా మంచిది. నేను ఎప్పుడైనా లెమన్ నాకు ఒకలా నేను కట్ చేసిన తర్వాత నిమ్మకాయ ఏమన్నా ఉంటే కట్ చేసి నిమ్మకాయ ఉన్నా దాన్ని కూడా యూజ్ చేసుకుంటాను. గిన్నెలల్లో కూడా మంచిగా సబ్బులో కూడా వేస్తాను, మురికి పోయిద్ది, స్మెల్ రాకోకుండా ఉంటాయి గిన్నెలు. చికెను ఇలాంటివి ఏమన్నా నీస్ కర్రీస్ ఏమన్నా చేసినప్పుడు ఖచ్చితంగా నేను యూజ్ చేసుకుంటాను, యూజ్ చేసే చేస్తాను. నాకు ఇక చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. మనకి తెలిసిన చిన్న చిన్న ట్రిప్స్ మనం పాటించి మనం చేసుకుంటే ముందుకు వెళ్తామన్న ఆశ అయితే నాకు ఉంటుంది. ఇక్కడైతే ఇక బావకైతే జీలకర్ర నీళ్ళు రోజు కాగబెట్టడం అలవాటు అయిపోయింది. జీలకర్ర నీళ్ళు అయితే కాగబెడుతున్నాను. జీలకర్ర నీళ్ళు తాగటం వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. పొట్ట అన్నది మంచిగా తగ్గిద్ది. మనకు కూడా గ్యాస్ ఫామ్ ప్రాబ్లం లేకోకుండా ఉంటుంది. నా అరుగుదల మంచిగా ఉంటుంది. నేనైతే ఇది ఖచ్చితంగా యూజ్ చేస్తున్నాను, బాగా కూడా రోజు ఇస్తున్నాను. ఇక ఇదే మేము ఇద్దరం చెరు గ్లాసే చిన్న గ్లాసుడు అయితే ఇద్దరం తాగుతున్నాం మార్నింగు. ఇలా మనం తాగటం వల్ల మనకే హెల్త్ ఇష్యూస్ రాకోకుండా మనం ఇంట్లో ఉన్న చిట్కాలు మనం పాటిస్తే మనం మంచిగా ఆరోగ్యంగా ఉంటాము. ఎప్పుడైనా నేనైతే నా ఇంట్లో ఉన్న వాటితోనే నేను చేస్తాను, కానీ బయట అయితే ఎక్కువ యూజ్ చేయను. నాకు తెలిసిన చిన్న చిన్న ట్రిప్స్ అయితే నేను ఎప్పుడూ పాటిస్తూ ఉంటాను. ఈ మధ్యన కూడా నేను సట్టి అయితే మాడింది, అంటే పాలు పొయ్యి మీద పెట్టినప్పుడు మాడింది. దాన్ని కూడా నేను ఇంట్లో ఉన్న వాటితోనే నిమ్మకాయ సరుపు వేసుకొని దాన్ని అయితే క్లీన్ చేసుకున్నాను. అదే మనం దాన్ని సరేలే ఎందుకులే మాడింది గిన్నె పడేద్దాం అన్న ఆలోచన నాకు లేకోకుండా నేను ఒక చిట్కా అయితే పాటించి చేసుకున్నాను. వీడియో షార్ట్ వీడియో కూడా ఉంటుంది, మీరైతే చూడండి. ఇక్కడైతే ఇక పిల్లలకైతే ఇప్పుడు లెమన్ రైస్ అయితే కలుపుదామని అయితే చెప్పాను కదా, పులిహారం. వాటి కోసం అయితే ముందైతే ఆయిల్ వేసాను. చిన్న కళాయిలో ఆయిల్ వేసి శనగలు, శనగపప్పు ఇవన్నీ అయితే వేసుకుంటున్నాను. అలానే పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర, పసుపు అన్నీ వేసుకొని మనం మంచిగా మగ్గనిచ్చుకోవాలి. మగ్గనిచ్చి కలుపుకుంటే చాలా టేస్ట్ ఎక్కువ ఉంటుంది. నిమ్మకాయతోని చింతపండుతోని చేస్తారు. చింతపండు పులుసు కూడా పెట్టుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. నాకు కూడా అలా అయితే ఇష్టం, ఎక్కువ ఇష్టం ఉంటుంది. నేను ఎక్కువ అన్నం ఇలా కలిపేదానికన్నా ఆ వేసి నిమ్మకాయను చింతపండు వేస్తే టేస్ట్ ఎక్కువ ఉంటుంది. అలా ఎక్కువ ఇష్టపడుతూ ఉంటాను. ఇక పిల్లలకి టైం అవుతుందని హడావుడిగా అయితే వాళ్ళకైతే లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక గిన్నెలు అయితే తుడుస్తున్నాను. ఎప్పుడైనా క్లాత్ పెట్టి తుడుచుకోవాలి, నేను అట్లానే తుడుస్తాను. ఇక్కడైతే పులుసు అన్నది రైస్లో పోసి కలుపుదామని రైస్లోనైతే పోస్తున్నాను. మనం సాల్ట్ వేసుకొని కలుపుకుంటే మంచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. నేనైతే మగ్గబెట్టాను మంచిగా. పల్లీలు కూడా మంచిగా ఏగినట్లుండి టేస్ట్ ఎక్కువ ఉండి చాలా బాగుంది. ఇలా మనం చేసుకోవటం వల్ల పిల్లలు ఇష్టంగా తింటారు. మనం చేసే ఏదైనా ఏ పని అయినా కానీ ఏ వంట అయినా కానీ పిల్లలు ఇష్టపడి తినేలాగా మనం చూసుకోవాలి. సర్లే వాళ్ళే తింటారులే ఏదో ఒకటి పెడదామని అయితే ఆలోచన అస్సలు రాకూడదు. ఇలా పెట్టుకోవటం వల్ల పిల్లలు మంచిగా తింటారు, మనం కూడా హ్యాపీగా ఉంటాం, ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉంటుంది. నేను అలా ఆలోచిస్తూ ఉంటాను. అలా మేమైతే చిన్న చిన్న షార్ట్ వీడియోస్ సొంతంగా ఆలోచించి అయితే చేస్తున్నాము. మీరందరు సపోర్ట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియో చూడండి, మాకు సపోర్ట్ చేయండి అండి. నేనైతే ఆశిస్తున్నా ఏదో ఒక విధంగా నేనైతే ముందుకెళ్ళాలి అని అయితే కష్టపడుతున్నా. కష్టపడ్డదానికి ఫలితం అయితే ఉంటుంది మనకి, అందుకే నేనైతే కష్టపడుతున్నాను. ఇప్పుడైతే ఇక పిల్లలకైతే బాక్స్ అయితే కట్టేసాను కదా, బుట్టలో అయితే సదిరేస్తున్నాను అన్నీ. వాళ్ళకి స్నాక్స్ పెట్టాను, స్పూన్స్ కూడా వేసి.
ఇక్కడ వరకైతే వీడియో అయిపోయిందండి. బాయ్ అండి.